చంద్రబాబు నాయుడు గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ ప్రెస్ మీట్లు పెడతారు. ఇద్దరి ప్రెస్ మీట్లకి ఎంత తేడా ఉంటుందో తెలుసా? ఒకరేమో అసత్య ప్రచారాలు చేస్తారు, నోటికొచ్చింది మాట్లాడేస్తాడు, దానికి ఒక్క ఆధారం కూడా ఉండదు. ఇంకొకరేమో ఆధారాలతో సహా ప్రెస్ మీట్లు పెడతారు, ఆధారాలు చూపిస్తూ ప్రెస్ మీట్లో మాట్లాడతాడు. ఇద్దరి నాయకులకు ఎంత తేడా ఉంటుందో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టే ప్రెస్ మీట్ చూసిన తర్వాత కూడా సమగ్ర భూ సర్వేపై ఇంకా కూడా ఎవరికైనా ప్రజలకి డౌట్లుంటే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లు పెట్టండి అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మే పదమూడవ తేదీ ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో మే పదో తేదీ కూడా విషం కక్కిన చంద్రబాబు ఎల్లో మీడియా భూమిని లాక్కునేస్తున్నారు అని అన్నారు. మీ భూములు ఇక లేవు అని అన్నారు. కాళ్ళ కింద భూకంపం వచ్చేస్తుంది అని అన్నారు. పగుళ్ళు రాళ్ళు అని రాతలు రాశారు. ఎన్ని విష ప్రచారం చేశారు సమగ్ర భూ సర్వేపై, గత ప్రభుత్వంలో చేసిన భూ సర్వేపై అంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు అనే అసత్య ప్రచారాలు చంద్రబాబు చేస్తున్నాడు. ఏం విధ్వంసం చేశాడో ఒక్క ఆధారమైన చంద్రబాబు నాయుడు చూపించగలడా? ఈ ఇరవై నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గతంలో భూములు లాక్కుంటాడు అని ఏదైతే ప్రచారం చేశాడో ఏ విధంగా ఆ మాటలు ఆయన చెప్పగలిగాడు? ఈ ఇరవై నెలల పరిపాలనలో ఒక్క ఆధారంతో ఆ జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టే ప్రయత్నమైనా చేశాడా? ఎందుకంటే ఆయన దగ్గర ఆధారాలు లేవు. అధికారంలోకి రావాలి కాబట్టి అబద్ధాలు చెప్పాడు ప్రజలకి. అధికారంలోకి రావాలి కాబట్టి భూ సమగ్ర సర్వేపై అబద్ధాలు చెప్తే రైతులకి బాగా ఎక్కుతుంది అని చంద్రబాబు నాయుడు పక్కాగా ప్లాన్ చేశాడు. తన ఎల్లో మీడియా చేత ప్రచారం చేపించాడు. తాను తన కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలంతా కూడా విష ప్రచారం చేశారు ఎన్నికలలో. బాగా ప్లాన్ వర్కౌట్ అయింది. భూ సమగ్ర సర్వేపై ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన క్లారిటీ ప్రజలందరూ కూడా పదకొండు గంటలకు ఆయన ప్రెస్ మీట్లో చెప్పిన విధానం అన్నీ కూడా నిజాలే. గ్రామ సచివాలయాలు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, నిజమా కాదా? లక్షా ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు గ్రామ సచివాలయాల్లో ఇచ్చాడు, నిజమా కాదా? ఒక గ్రామంలో పది మంది ఉద్యోగులు ఒక సచివాలయంలో పనిచేస్తుండేవారా కాదా? ఐదు సంవత్సరాలు మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి అదే చెప్పాడు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సర్వే ఆఫ్ ఇండియా ద్వారా భూ సమగ్ర సర్వేని జగన్మోహన్ రెడ్డి చేయించడం జరిగింది. ఆ వీడియో కూడా వేసి చూపించాడు. అమెరికా టెక్నాలజీ అభివృద్ధి చెందిన దేశాలలో భూ సమగ్ర సర్వే కోసం, భూ సర్వేల కోసం ఏ టెక్నాలజీ అయితే వాడుతారో అదే టెక్నాలజీని AndhraPradesh కు రప్పించి డెబ్బై సార్లు ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి భూ సమగ్ర సర్వేని చేయించాడు.
ఒక గ్రామ సచివాలయంలో రెవెన్యూ అధికారి ఒకరు విఆర్ఓను అపాయింట్ చేశాడు, డిజిటల్ అధికారిని అపాయింట్ చేశాడు, సర్వేర్ని అపాయింట్ చేశాడు. ఆ పది మంది అధికారుల్లో ఈ ముగ్గురు అధికారులు రెవెన్యూకి సంబంధించిన అధికారులు. ఆ సచివాలయ పరిధిలో ఆ ముగ్గురు అధికారులే ఎప్పుడు మీతో కూడా మీ సచివాలయంలో మీ మధ్య తిరిగే ఆ ముగ్గురు అధికారులే సర్వేలో పాల్గొన్నారు. దానికంటూ ప్రత్యేక హెలికాప్టర్, దానికంటూ ప్రత్యేక సాంకేతిక నిపుణులు, ఈ ముగ్గురు రెవెన్యూ అధికారులు, కొన్ని కోట్ల రాయిలు, సర్వే రాయిలు. మామూలు రాయి అయితే ఎవరైనా కానీ పెట్టుకోగలరు అని ఆ సర్వే రాయిపై భూ సమగ్ర రక్ష అని ముద్ర వేయించారు. ఆ సర్వే రాయిపై ఒక రాజముద్ర అనేది ఇది ప్రభుత్వ రాయి అని గుర్తించే విధంగా దానికి ఒక ముద్ర వేశారు. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు భూ సమస్యలు మనం చూసుకుంటే వేరే వాళ్ళు వచ్చి రాయి నాటేసి వెళ్ళిపోతారు. ఆ రాయి తీసేసి ఇంకొకడు వచ్చి రాయి నాటేస్తాడు, ఇది నా భూమి అంటాడు. ఐదు సెంట్లు భూమి కూడా తేడా ఉండకూడదు, ఒక్క సెంటు కూడా వేరియేషన్ ఉండకూడదు అని మ్యాపింగ్తో ఆన్లైన్ విధానాన్ని ఆ అభివృద్ధి చెందిన దేశాల టెక్నాలజీని వాడి ఏ విధంగా వాడారో మీకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లు ఆధారాలతో సహా వీడియోలు కూడా చూపించడం జరిగింది. అది ఒక నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ఒక అబద్ధాన్ని ఎలా నిజమని నమ్మించే ప్రయత్నం చేశాడో జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు జగన్ భూములు దోచుకుంటాడు అని ఏదైతే అసత్య ప్రచారం చేశాడో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెట్టుండాలి. జగన్మోహన్ రెడ్డి ఎట్లా భూములు దోచుకుంటాడో, ఏదైనా ఎక్కడైనా భూములు దోచుకున్నాడా నిరూపించాలి. ఇప్పటి వరకు నిరూపించలేదే. అంటే చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ కూడా అబద్ధాలనేగా. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడా రికార్డు ఉండదు, ఒక ఆధారం చూపిడు. ఆయన ప్రెస్ మీట్లన్నీ కూడా నోటి మాటలే. జగన్మోహన్ రెడ్డి పెట్టే ప్రతి ప్రెస్ మీట్ కూడా ఆధారాలతో సహా ప్రజల ముందుంచే ప్రయత్నం చేస్తాడు. ఇద్దరు నాయకులకు ఎంత తేడా ఉందో మీరే గమనించండి. ఒకరేమో ఆధారాలు చూపిస్తూ ప్రెస్ మీట్ పెడతాడు, ఇంకొకరేమో ప్రతిరోజు ప్రజల ముందుకు వస్తాడు, ప్రెస్ మీట్లు పెడతాడు, నోటుకొచ్చింది మాట్లాడ మాట్లాడుతాడు, జగన్మోహన్ రెడ్డి దోచేశాడు అంటాడు. ఈయన ఏదైతే చెప్తాడో వాళ్ళ ఎల్లో మీడియా పదే పదే కూడా తాటికాయ ఎంత అక్షరాలతో ప్రచారం చేస్తుంది విష ప్రచారాన్ని. అదే నిజమని ప్రజలు ప్రజలు అనుకునే పరిస్థితి వరకు వాళ్ళు విష ప్రచారం చేస్తారు. ప్రజలు అదే గమనించాలి. ఇద్దరి నాయకులకు ప్రెస్ మీట్లు పెడితే ఎంత వేరియేషన్ ఉంటుందో మీరు గమనించాలి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో కూడా జగన్మోహన్ రెడ్డి మరియు చంద్రబాబు నాయుడికి ఎంత వ్యత్యాసం ఉందో ప్రెస్ మీట్లు పెడితే ఎవరు నిజాలు చెప్తారు, ఎవరు అబద్ధాలు చెప్తారు, మీరే మీ అభిప్రాయాల్ని తెలియజేయగలరని వీడియో ద్వారా కోరుతున్నాను.